హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా ఎంతో రుచిగా క్విక్గా అయిపోయే Beans curry ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా చేస్తే ఇంట్లో అందరికీ కూడాను చాలా బాగా నచ్చుతుందండి. చపాతీ, రైసు, పూరి దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చెనగపప్పు చన్నాదాలు వేసుకోండి. 1 స్పూన్ వరకు ధనియాలు, అలానే 1 టేబుల్ స్పూన్ వరకు మినపగుళ్ళు వేసేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లో కలుపుతూ కాస్త ఎర్రగా దోరగా మంచి వాసన వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త ఎర్రగా వేగిన తర్వాత ఎండు కొబ్బరి అనేది ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసేసుకొని జస్ట్ ఒక నిమిషం ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లార్చుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 1.5 గరిటె వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు కట్ చేసిన ఉల్లిపాయలను అయితే వేద్దాము. ఇలా కలుపుతూ ఉల్లిపాయలను అయితే ఫ్రై చేసుకుందాము. ఈలోపు నేను బీన్స్ని అయితే ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. నీట్గా క్లీన్ చేసుకొని కాస్త ఉప్పు వేసుకొని వాటర్లో దీన్ని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. బీన్స్ని ఇలా తప్పకుండా ఉడికించుకోండి, లేకపోతే పచ్చి వాసన వస్తుంది డైరెక్ట్గా కర్రీ చేసామంటే. ఇలా ఉడికించుకోవడం వల్ల ఈజీగా కూడాను డైజెషన్ అవుతుంది. ఇప్పుడు ఒక స్ట్రైనర్లో వేసి వాటర్ మొత్తం తీసేసుకోండి. ఇక్కడ ఉల్లిపాయలు అయితే కాస్త వేగాయండి. ఒక ఎండుమిర్చిని మధ్యకు తుంపి వేస్తున్నాను. ఉల్లిపాయలు మరీ డార్క్గా అవసరం లేదు, కాస్త సాఫ్ట్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వాటర్ తీసేసిన బీన్స్ని అయితే మనము ఈ ఉల్లిపాయల్లో యాడ్ చేసేసుకుందాము. ఇలా ఉల్లిపాయలు కాస్త సాఫ్ట్గా అయిన తర్వాత మనం బీన్స్ యాడ్ చేసాము అంటే ఈ బీన్స్తో పాటు ఉల్లిపాయలు కూడాను మాడిపోకుండా చక్కగా వేగిపోతూ ఉంటాయండి. ఇప్పుడు దీనిని హై ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుందాము. ఎందుకంటే మనము ఎంత స్ట్రెయిన్ చేసినా సరే దీంట్లో తేమ అనేది ఎక్కువగా ఉంటుంది, వాటరు. ఆ వాటర్ మొత్తము పోయేంత వరకు ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఒక 2 రెబ్బల కరివేపాకు కూడాను వేసేసుకొని ఇలా కలుపుకుందాము. చూడండి, ఇలా కలుపుతూ ఉండగానే మనకి ఆయిల్లో చక్కగా ఇది ఫ్రై అవుతూ ఉంటుంది. ఇప్పుడు ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకున్నవి మిక్సీ జార్లో వేసి 4-5 వెల్లుల్లి రెబ్బలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కాస్త కరివేపాకు వేసేసుకొని దీన్ని వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసేసేసుకోండి. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసేసుకొని ఒక గిన్నెలో అయితే పక్కన పెట్టేసుకుందాము ఈ పప్పుల పొడిని. ఇక్కడ బీన్స్ అనేవి వాటర్ మొత్తం పోయి ఆయిల్లో ఫ్రై అయిపోయాయి అండి ఒక 70% వరకు. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని కలుపుకుందాము. బీన్స్ మరీ పచ్చి పచ్చిగా ఉండకోకుండా అలా అని అస్సలు వేగకుండా ఉండకూడదండి.
ఇలా వేగితే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేగినా సరే కర్రీ పొడి పొడిలాడుతూ మరీ డ్రైగా ఉంటుంది, అలా తినలేము కాబట్టి ఇలా వేగితే పచ్చివాసన పోయేంత వరకు సరిపోతుంది. దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పప్పుల పొడి కూడాను వేసేసుకొని కలిపేసుకుందాము. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం కూడాను వేసుకొని కలుపుకుందాము. చూడండి, కర్రీ ఇలా వేగిన తర్వాత మనము లాస్ట్లో ఒక గుప్పెడు కొత్తిమీరని నీట్గా కడిగేసేసుకొని కట్ చేసుకొని వేసుకుందాము. ఈ వేడికి చక్కగా ఇది మగ్గిపోతుంది. అంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా మనకి Beans curry రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నం, చపాతీ, పూరి దేంట్లోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.